Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము భారతదేశంలో 28 రాష్ట్రాలు అలాగే 8 కేంద్రపాలిత ప్రాంతాలు వాటి యొక్క రాజధానుల గురించి ఈరోజు వీడియోలో మనము క్లియర్గా తెలుసుకుందాము. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి, అన్ని జాబ్స్కి సంబంధించి, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను. Previous and practice bits videos చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో మనం అయితే ఇప్పుడు భారతదేశంలో 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు వాటి యొక్క రాజధానుల గురించి ఇక్కడ ఈ మ్యాప్లో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తూ చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే మనకి ఆల్రెడీ చెప్తున్నాను చూడండి, జమ్మూ కాశ్మీర్ని విభజిస్తూ కేంద్రం తీసుకున్న అధికరణం 370 రద్దు. చూసారా, ఈ 370 రద్దు అయితే చేయడం జరిగింది. దీనికి రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా అది సబబే అని తీర్పు ఇచ్చేసిందమ్మా. ఈ జమ్మూ కాశ్మీర్ని విభజిస్తూ కేంద్రం తీసుకున్న అధికరణం 370 రద్దు ఏదైతే ఆర్టికల్ 370 రద్దు ఉందో దాన్ని సుప్రీంకోర్టు అనేది రీసెంట్గా అయితే అది కరెక్టే అని సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఆర్టికల్ 370 రద్దు అలాగే అధికరణ 35A రద్దు నిర్ణయంతో దేశంలో రాష్ట్రాల సంఖ్య మొత్తం 28 రాష్ట్రాలకి చేరింది. అలాగే అంటే తగ్గింది, 28 రాష్ట్రాలకి తగ్గింది. కేంద్రపాలిత ప్రాంతాలు వచ్చేసరికి 8కి పెరిగింది. కేంద్రపాలిత ప్రాంతాలు 8గా పెరిగాయి. అలాగే రాష్ట్రాల సంఖ్య 28కి తగ్గడం జరిగింది. అయితే 28 రాష్ట్రాలు ఏంటి, వాటి యొక్క కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ మ్యాప్లో అయితే క్లియర్గా చూసుకుందాము. అలాగే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని 2 ప్రాంతాలుగా విభజిస్తున్నట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అప్పట్లో అమిత్ షా 2019 ఆగస్టు 5వ తేదీన రాజ్యసభలో ప్రకటన చేశారండి. ఎప్పుడు? 2019 ఆగస్టు 5న అయితే ఆగస్టు 5న మనకి ఇక్కడ రాజ్యసభలో ప్రకటన చేశారు. ఎవరు చేశారు? కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఓకేనా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటన చేశారు. అయితే జమ్మూ కాశ్మీర్ చట్టసభలతో కూడిన కేంద్రపాలిత ప్రాంతంగా, అలాగే లడఖ్ అనేది అసెంబ్లీ లేని కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటయ్యాయి. చూడండి ఇక్కడ ఈ లడఖ్ అనేది అసెంబ్లీ లేని కేంద్రపాలిత ప్రాంతంగా, ఈ జమ్మూ కాశ్మీర్ అనేది మనకి చట్టసభలతో కూడిన కేంద్రపాలిత ప్రాంతంగా, ఇది చట్టసభలతో కూడిన కేంద్రపాలిత ప్రాంతంగా అయితే విభజన చేయడం జరిగింది. ఇదండి మనకి ఈ యొక్క ఆర్టికల్ 370 రద్దు అనేది మనకి సుప్రీంకోర్టు తాజాగా ఆ నిర్ణయం సరైంది అని తేల్చి చెప్పేసింది. అలాగే ఈ జమ్మూ కాశ్మీర్ని విభజిస్తూ కేంద్రం తీసుకున్న ఆర్టికల్ 370 రద్దు, ఆర్టికల్ 35A రద్దు నిర్ణయంతో దేశంలో రాష్ట్రాల సంఖ్య 28కి తగ్గిపోయింది. కేంద్రపాలిత ప్రాంతాలు 8కి పెరిగింది. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని 2 ప్రాంతాలుగా విభజిస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా 2019లో ఆగస్టు 5వ తేదీన రాజ్యసభలో ప్రకటన చేశారు. అలాగే ఈ జమ్మూ కాశ్మీర్ చట్టసభలతో కూడిన ప్రాంతంగా, ఈ లడఖ్ అనేది అసెంబ్లీ లేని కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పడ్డాయి. ఇది మీకు is it clear కదా? క్లియర్గా మీకు అర్థమైంది. సో నెక్స్ట్ మనము ఈ రాష్ట్రాలు, ఈ 28 రాష్ట్రాలు ఏంటి, అలాగే ఈ 28 రాష్ట్రాలకి మనము ఉన్నటువంటి వాటి యొక్క రాజధానులు ఏంటి, అలాగే 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి, వాటి యొక్క రాజధానులు ఏంటి అనేది చూసుకుందాం. సో ఫస్ట్ మనం చూసుకుంటే అరుణాచల్ ప్రదేశ్ అండి. ఈ అరుణాచల్ ప్రదేశ్కి వీటి యొక్క రాజధాని ఏంటి అంటే ఇటానగర్. అరుణాచల్ ప్రదేశ్ యొక్క రాజధాని ఇటానగర్, ఓకేనా? సో సెకండ్ వన్ వచ్చేసరికి అస్సాం. అస్సాం ఎక్కడుంది చూడండి. ఈ అస్సాం వచ్చేసరికి దిస్పూర్. అస్సాం రాష్ట్రానికి రాజధాని దిస్పూర్ అండి, ఓకేనా? ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మీకు ఈ మ్యాప్లో నేను చూపించేటప్పుడు మీకు క్లియర్గా అర్థమవ్వదని నేను పేర్ల దగ్గర చూస్తున్నాను. ఆ యారో మార్క్స్ వచ్చేసరికి మీరు క్లియర్గా చూసుకోండి, మీకు అర్థమైతే అవుతుంది, ఓకేనా? సో ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్, అస్సాం ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇది అరుణాచల్ ప్రదేశ్, ఇది అస్సాం. అరుణాచల్ ప్రదేశ్కి ఇటానగర్ వస్తుంది మనకి రాజధాని. అలాగే అస్సాంకి దిస్పూర్ అనేది రాజధాని వస్తుంది. తర్వాత మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్. మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి. ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని అమరావతి అండి, ఇక్కడ చూసుకోండి. తర్వాత బీహార్ అమ్మ. బీహార్ చూసుకోండి. బీహార్ వచ్చేసరికి ఇక్కడ ఎక్కడ ఉంది? ఇక్కడ చూడండి, ఇది బీహార్ యొక్క రాజధాని పాట్నా. ఇది మనకి బీహార్, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి ఛత్తీస్గఢ్ అమ్మ. ఈ ఛత్తీస్గఢ్ ఎక్కడ ఉంది చూడండి. ఛత్తీస్గఢ్ రాయ్పూర్. ఇది మనకి ఛత్తీస్గఢ్ కనిపిస్తుంది కదా, ఈ ఛత్తీస్గఢ్ రాయ్పూర్ ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోండి. ఛత్తీస్గఢ్ యొక్క రాజధాని రాయ్పూర్. తర్వాత మనం చూసుకుంటే గోవా. ఇక్కడ గోవా చూసుకోండి ఎక్కడ ఉంది అనేది. ఇదిగోండి ఇక్కడ గోవా ఉంది. ఈ చిన్నది ఈ రౌండ్ సర్కిల్ ఉంది కదా, మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. నేను క్లీన్ చేస్తే ఇక్కడ చూడండి, ఈ గోవా అనేది ఇక్కడ మీకు యారో మార్క్ ఉంది కదా, ఇది మనకి గోవా చూసుకోండి. ఈ గోవాకు వచ్చేసరికి పనాజీ, గోవా యొక్క రాజధాని పనాజీ అమ్మ. తర్వాత గుజరాత్ చూసుకోండి, గుజరాత్ యొక్క రాజధాని గాంధీనగర్. తర్వాత హర్యానా, హర్యానా యొక్క రాజధాని ఇక్కడ చూసుకోండి అమ్మ ఒకసారి, హర్యానానే. హర్యానా యొక్క రాజధాని మనకి ఇక్కడ హర్యానా. తర్వాత మనం చూసుకుంటే హిమాచల్ ప్రదేశ్ చూడండి, ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ ఇక్కడ ఉంది కదా, దీని యొక్క రాజధాని షిమ్లా. హిమాచల్ ప్రదేశ్ యొక్క రాజధాని సిమ్లా అండి. తర్వాత జార్ఖండ్ చూసుకోండి, జార్ఖండ్ అనేది ఎక్కడ ఉంది?
ఇది చూడండి ఇక్కడ జార్ఖండ్ రాంచీ, ఇక్కడ చూడండి ఇక్కడ యారో మార్క్ ఎలా ఉంది కదా. సో ఇది జార్ఖండ్ యొక్క రాజధాని రాంచీ. ఓకేనా, మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సో తర్వాత మనం చూసుకుంటే కర్ణాటక చూడండి ఇక్కడ కర్ణాటక బెంగళూరు, కర్ణాటక యొక్క రాజధాని బెంగళూరు అండి. తర్వాత కేరళ, కేరళ యొక్క రాజధాని చూసుకోండి తిరువనంతపురం, కేరళ యొక్క రాజధాని తిరువనంతపురం ఇక్కడ ఉంది చూసుకోండి. తర్వాత మనం చూసుకుంటే మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ యొక్క రాజధాని భోపాల్. అలాగే మహారాష్ట్ర, మహారాష్ట్ర యొక్క రాజధాని చూసుకోండి ఇక్కడ ముంబై, మహారాష్ట్ర యొక్క రాజధాని ముంబై అమ్మ. తర్వాత మణిపూర్, మణిపూర్ ఎక్కడుంది చూడండి ఒకసారి, ఇక్కడ ఉంది చూడండి మణిపూర్ ఇంపాల్, ఇది మణిపూర్ చూడండి ఇక్కడ మీకు యారో మార్క్ క్లియర్గా కనిపిస్తుంది. అది మనకి మణిపూర్ రాష్ట్రం, దాని యొక్క క్యాపిటల్ వచ్చేసరికి ఇంపాల్ అమ్మ. తర్వాత మనం చూసుకుంటే మేఘాలయ, ఈ మేఘాలయ ఎక్కడ ఉంది ఒకసారి చూడండి. చూడండి అమ్మ, ఇది మేఘాలయ చూడండి ఇదిగోండి ఇది మేఘాలయ, చిన్నది మనకి మేఘాలయ. దీని యొక్క క్యాపిటల్ వచ్చేసరికి షిల్లాంగ్, మేఘాలయ క్యాపిటల్ షిల్లాంగ్. తర్వాత 17వది మనకి మిజోరాం అమ్మ. ఇక్కడ ఈ మిజోరాం ఉంది చూడండి, మిజోరం యొక్క క్యాపిటల్ ఐజ్వాల్ ఇక్కడ ఉంది చూడండి, యారో మార్క్ మీరు చూసుకోండి, మిజోరాం యొక్క క్యాపిటల్ ఐజ్వాల్. సో తర్వాత మనం చూసుకుంటే నాగాలాండ్, ఈ నాగాలాండ్ ఎక్కడుంది చూడండి, ఈ పైన ఉంది, ఇది నాగాలాండ్, ఇది దీని యొక్క క్యాపిటల్ కోహిమా, నాగాలాండ్ యొక్క క్యాపిటల్ కోహిమా అండి. తర్వాత ఒడిశా చూడండి, ఇక్కడ ఒడిశా ఉంది చూడండి, ఇక్కడ ఇది ఒడిశా. ఈ ఒడిశా వచ్చేసరికి దీని యొక్క రాజధాని భువనేశ్వర్, ఒడిశా రాజధాని భువనేశ్వర్. తర్వాత పంజాబ్, ఇక్కడ చూడండి అమ్మ పంజాబ్ ఉంది. ఈ యొక్క పంజాబ్ రాజధాని వచ్చేసరికి చండీగఢ్ అమ్మ, పంజాబ్ రాజధాని చండీగఢ్. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాజస్థాన్, ఈ రాజస్థాన్కి జైపూర్, రాజస్థాన్ యొక్క రాజధాని జైపూర్. తర్వాత మనం చూసుకుంటే సిక్కిం, ఇక్కడ సిక్కిం చూసుకోండి, ఇక్కడ సిక్కిం గ్యాంగ్టక్ అనేసి ఉంది కదా, ఇది ఈ చిన్నది జస్ట్ ఇక్కడ ఉంది చూడండి, సిక్కిం గ్యాంగ్టక్, సిక్కిం యొక్క రాజధాని గ్యాంగ్టక్. ఓకేనా. సో తర్వాత తమిళనాడు, ఈ తమిళనాడు యొక్క రాజధాని పుదుచ్చేరి, సారీ గైస్ చెన్నై, తమిళనాడు యొక్క రాజధాని చెన్నై. ఓకేనా. సో చూసుకోండి. తర్వాత తెలంగాణ, ఈ తెలంగాణ యొక్క రాజధాని హైదరాబాద్, తెలంగాణ యొక్క రాజధాని హైదరాబాద్ అమ్మ. తర్వాత త్రిపుర, త్రిపుర చూసుకోండి ఎక్కడ ఉంది ఒకసారి మనము ఇక్కడ త్రిపుర చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇక్కడ ఉంది ఈ చిన్నది, ఇది త్రిపుర, దీని యొక్క రాజధాని అగర్తల, త్రిపుర యొక్క రాజధాని అగర్తల అమ్మ. సో నెక్స్ట్ ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ చూసుకోండి ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది చూడండి ఉత్తరాఖండ్. ఇదిగోండి ఇది ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ యొక్క రాజధాని లక్నో. ఓకేనా, ఉత్తరప్రదేశ్ యొక్క రాజధాని చూసుకోండి లక్నో. తర్వాత ఉత్తరాఖండ్ చూసుకోండి, ఇక్కడ ఉత్తరాఖండ్ ఉంది కదా, ఇది డెహ్రాడూన్, ఉత్తరాఖండ్ యొక్క రాజధాని డెహ్రాడూన్. ఓకేనా. సో నెక్స్ట్ పశ్చిమ బెంగాల్ అమ్మ. సో పశ్చిమ బెంగాల్ ఎక్కడుంది ఒకసారి చూడండి.
ఇదిగోండి ఇక్కడ ఉంది పశ్చిమ బెంగాల్ కోల్కతా. పశ్చిమ బెంగాల్ యొక్క క్యాపిటల్ వచ్చేసరికి కోల్కతా. ఇవి మనకి మొత్తం 28 రాష్ట్రాలు. మొత్తం ఎన్నమ్మా? 28 రాష్ట్రాలు, వాటి యొక్క రాజధానులు. ఓకేనా? ఇది మీకు అర్థం కాకపోతే మరొక్కసారి వీడియోని ముందుకు పెట్టుకొని చక్కగా వినండి, మీకు అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఇవి మనకి 28 రాష్ట్రాలు, వాటి యొక్క రాజధానులు. అయితే ఇప్పుడు 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఎక్కడున్నాయని చూసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ది అండమాన్ నికోబార్ దీవులు చూసుకోండి, ఇక్కడ ఉంది. దీని యొక్క రాజధాని పోర్ట్ బ్లెయిర్ అమ్మ. అండమాన్ నికోబార్ రాజధాని వచ్చేసరికి పోర్ట్ బ్లెయిర్. తర్వాత చండీగఢ్ చూసుకోండి, ఇక్కడ ఉంది చండీగఢ్ యొక్క రాజధాని చండీగఢ్ అని. ఓకేనా? సో తర్వాత దాద్రా నగర్ హవేలీ ఇక్కడ ఉంది చూడండి. దాద్రా నగర్ చిన్న రౌండ్స్ చుట్టూ ఉన్నవి మనకి కేంద్రపాలిత ప్రాంతాలు, రౌండ్స్గా చుట్టూ ఉన్నవి మీకు కేంద్రపాలిత ప్రాంతాలు, అది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత దాద్రా నగర్ హవేలీ వచ్చేసరికి సిల్వస్కా, దాని యొక్క రాజధాని సిల్వస్కా. అలాగే డమన్ డయ్యు, ఇది దీన్ని డమన్ డయ్యుకి కూడా మనకి అంటారు డామన్, దాని యొక్క రాజధాని డామన్ వస్తుంది. డమన్ డయ్యు, దాద్రా నగర్ హవేలీ ఒకదాని కిందే ఉంటున్నాయి. దీని యొక్క దాద్రా నగర్ హవేలీకి వచ్చేసరికి సిల్వస్కా, అలాగే డమన్ డయ్యూకి వచ్చేసరికి డమన్. ఓకేనా? తర్వాత ఇది దీని గురించి నేను చెప్తాను చూడండి. కేంద్రపాలిత ప్రాంతాలైన ఈ దాద్రా నగర్ హవేలీ అలాగే డామన్ డయ్యూను విలీనం చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఈ రెండు కూడా ఏకం చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అది ఎప్పుడు? జనవరి 26, 2020 నుండి అమల్లోకి తీసుకుని వచ్చిందమ్మా. జనవరి 26, 2020 నుంచి అమల్లోకి తీసుకుని వచ్చింది. ఏంటి అంటే కేంద్రపాలిత ప్రాంతాలైన ఈ డామన్ డయ్యు అలాగే ఈ దాద్రా నగర్ హవేలీ రెండింటిని కూడా విలీనం చేసేసి జనవరి 26, 2020 నుంచి అమల్లోకి తీసుకుని రావడం జరిగింది. కాబట్టి ఇన్నాళ్ళు వేరువేరుగా ఉండేవి కాబట్టి అప్పుడు డామన్ వేరేగా, సిల్వస్కా వేరేగా వాటి యొక్క రాజధానులు ఉండేవి. బట్ ఇప్పుడు దాన్ని విలీనం చేస్తుంది. ఓకేనా? ఇది మీరు క్లియర్గా గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం చూసుకుంటే ఢిల్లీ అమ్మ చూసుకోండి, ఇక్కడ ఢిల్లీ ఉంది. ఢిల్లీ యొక్క రాజధాని న్యూఢిల్లీ. ఓకేనా? ఢిల్లీ యొక్క రాజధాని న్యూఢిల్లీ. తర్వాత లక్షద్వీప్ వచ్చేసరికి కవరత్తి, లక్షద్వీప్ యొక్క రాజధాని కవరత్తి. తర్వాత మనం చూసుకుంటే పుదుచ్చేరి, ఇక్కడ పుదుచ్చేరి చూడండి ఎక్కడ ఉంది అనేది ఒకసారి. ఇదిగోండి పుదుచ్చేరి అంటే ఇక్కడ ఉంది చూడండి, దాని యొక్క క్యాపిటల్ వచ్చేసరికి పుదుచ్చేరియే. ఓకేనా? సో నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్ చూసుకోండి అమ్మా. ఇదిగోండి ఇక్కడ ఉంది జమ్మూ కాశ్మీర్. దీని యొక్క రాజధాని వచ్చేసరికి జమ్మూ, జమ్మూ కాశ్మీర్ యొక్క రాజధాని జమ్మూ, అలాగే శ్రీనగర్. ఓకేనా? తర్వాత లడక్, లడక్ వచ్చేసరికి లేహ్, రాజధాని లేహ్ అమ్మ, లడక్కి రాజధాని లేహ్. ఇవి మనకి 8 కేంద్రపాలిత ప్రాంతాలు. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా. ఈ 8 కేంద్రపాలిత ప్రాంతాలకి 8 మనకి ఆ యొక్క రాజధానులు కూడా ఉన్నాయి. 28 రాష్ట్రాలకి 28 రాజధానులు ఉన్నాయి.
అయితే ఇవి మీకు గుర్తుపెట్టుకోవడానికి కోడ్స్ కావాలి అనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మేడం గారు మాకు కోడ్స్ రూపంలో వివరించండి అని. నేను అవైతే మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఒకసారి మీరు ఇలాగా చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకసారి నేను మొత్తం కూడా దీన్ని చెరిపేసి మీకు పెడుతున్నా, ఒక 2 మినిట్స్ మీరు గమనించండి. వీడియో ఆఫ్ చేసుకొని మధ్యలో ఆఫ్ చేసుకొని మీరు వీడియోని గమనించండి. ప్రతిదీ కూడా క్లియర్గా అయితే మీకు ఇక్కడ చెప్పాను. ఫస్ట్ నుంచి మీకు కావాలి మళ్ళీ దీని యొక్క కోడ్స్ కావాలి మాకు గుర్తుపెట్టుకోవడానికి వీలుగా అంటే చెప్పండి, నేనైతే ఆ వీడియో ప్రిపేర్ చేస్తాను కోడ్స్తో సహా. సో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇన్ కేస్ ఎక్స్ప్లెనేషన్ బాగుంటే బాగుందని చెప్పండి, ఇన్ కేస్ బాగాలేకపోతే కొంచెం మార్చుకుంటాను, మేడం గారు వేరే విధంగా చెప్పండి అంటే మీ ఆలోచన అయితే కామెంట్ చేయండి, పర్లేదు, ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే ఈ జీకే అండ్ జిఎస్ ఇవి నాకు కూడా కొత్తగా చెప్పడం ట్రై చేస్తున్నా. యాక్చువల్లీ నేనైతే డిఎస్సి ఆస్పిరెంట్ని, సో ట్రై చేస్తున్నా. కొద్ది రోజులకైతే నేను కూడా నేర్చుకుంటాను కదా. సో ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే చెప్పండి, నేను కూడా నేర్చుకొని మరీ చెప్తాను. సో వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి అమ్మ, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను, బిట్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. సో ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఆ వీడియోస్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో అవన్నీ మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.